ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త 13వ అధ్యాయము 11వ వచనము. 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. ప్రియులారా, విశ్రాంతి దినమున యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమాజ మందిరములో బోధించుచుండగా 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట నుండినట్లుగా వాక్యములో మనము చూస్తున్నాం. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచినప్పుడు ఆమె విధేయురాలై యేసునొద్దకు రాగా, అమ్మా, నీ బలహీనత నుండి నీవు విడుదల పొందియున్నావని చెప్పి ఆమె నడుము మీద చేతులుంచగానే ఆమె చక్కగా లేచి నిలువబడి దేవునిని మహిమపరిచినట్లుగా దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియులరా, మానవ బలము కంటే సాతాను బలము గొప్పది. సాతాను బలము కంటే యేసుక్రీస్తు ప్రభువారి బలము గొప్పది. ఆయన సర్వశక్తి సంపన్నుడై ఉన్నాడు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతిగా ఆయన ఉన్నాడు.
స్వస్థత విడుదలనిచ్చే దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. సంపూర్ణ సంతోషమిచ్చే దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. స్వస్థత విడుదలనిచ్చే దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. సంపూర్ణ సంతోషమిచ్చే దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. సకలాశీర్వచన స్తోత్రములకు నిచ్చిన నీ నామం ఘనపరచెదము. మనసారా పాడి నిన్ను మహిమపరచెదం, మనసారా పాడి నిన్ను మహిమపరచెదం. స్తుతి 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 పాత్రుడా, తరం తరం నిరంతరం స్తోత్రార్హుడా. స్తుతి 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 పాత్రుడా, తరం తరం నిరంతరం స్తోత్రార్హుడా.
ప్రియులారా, ఈ బలహీనపరచు దయ్యము ఈ స్త్రీని పూర్తిగా బలహీనపరిచి ఉన్నది. నడుము పూర్తిగా వంగిపోయిన స్థితిలో, కృంగిన స్థితిలో యేసు చెంతకు రాగా యేసుక్రీస్తు ప్రభువారు సాతాను కట్ల నుండి ఆమెను విడిపించి ఉన్నారు.
సాహస కార్యములు ఎన్నో చేయు దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. సదాకాలము తోడుగా ఉండే దేవా స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా.
సాహస కార్యములు ఎన్నో చేయు దేవా, స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. సదాకాలము తోడుగా ఉండే దేవా, స్తోత్రమయ్యా, నీకే స్తోత్రమయ్యా. నామములన్నిటిలో ఉన్నత నామము, సుందర నామము, యేసుని నామము. నోరారా పాడి నిన్ను పూజించెదం, నోరారా పాడి నిన్ను పూజించెదం. స్తుతి, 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 స్తుతి పాత్రుడా, తరం తరం నిరంతరం స్తోత్రార్హుడా. స్తుతి, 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 స్తుతి పాత్రుడా, తరం తరం నిరంతరం స్తోత్రార్హుడా. మహిమ ఘనతలకు అర్హుడవు యేసు, నిత్యము నిన్నే ఘనపరచెదం. మహిమ ఘనతలకు అర్హుడవు యేసు, నిత్యము నిన్నే ఘనపరచెదం.